ఏదైనా ఒక అందమైన వస్తువు చూసాం, ఒక అందమైన భవనం చూసాం, ఒక మంచి వాహనాన్ని చూసాం, ఏమనిపిస్తుంది మనసుకి? అది కొనుక్కుంటే బాగుండు.
అవును.
ఇది ప్రేరణ చేసింది ఎవరు? చూసింది ఎవరు?
కళ్ళు.
కళ్ళు చూసి. కళ్ళు చూసి ఎవరికి చెప్పాయంటే మనసుకు చెప్పి, మనసుకు చెప్తే మనసు నుంచి ఒక సంకేతం వస్తుంది బయటికి.
అవును.
అది పెద్ద మెదడుకి వెడుతుంది.
అవును.
అది చాలా బాగుంది అక్కడ, అది మనం సొంతం చేసుకుంటే బాగుండు అని.
ఈఎంఐలు పెట్టి కొనేస్తే బాగుండు.
దాని నుంచి వెంటనే ఇది నాకు సంబంధించిన మ్యాటర్ కాదు, ఇది జ్ఞానమూర్తి సహస్రారం అనేటువంటిది. అది ఎంతసేపు ధ్యానమే లోడ్ చేసుకుంటుంది, అది దానికి వేరే దాంతో పని లేదు. ఇది దాచుకునేటువంటి చోటు. ఈ పెట్టే మెసేజ్లు అన్నాక స్టోర్ చేసి పెడుతుంది. కానీ దానికి శాస్త్రాన్ని ఇచ్చేటువంటిది వేరే ఉంది. అదే చిన్న మెదడు అనేటువంటి మెడుల ఆంబ్లగేట, దీన్ని ఆజ్ఞాచక్రము అంటారు.
ఓకే.
దాని గురించి చెప్పవలసి వస్తే అనంతం ఉంది. స్త్రీలు పెట్టుకునేటువంటి ఈ యొక్క ముడి వేసుకునేటువంటి జడ దగ్గర నుంచి, దానిపైన పెట్టుకునేటువంటి పుష్పాల దగ్గర నుంచి, అలంకారం దగ్గర నుంచి ఇదంతా కూడా శాస్త్ర సంబంధంగానే ఉంది. కేవలం ఎదుటి వాళ్ళకి అందంగా కనపడటం కోసమే కాదు అది, ఎవరిని అట్రాక్టివ్ చేయడం కోసం పెట్టేటువంటిది కాదు అది. దాని వెనకాల 100% శాస్త్రం ఉంది. అందుకని చిన్న మెదడు దీని నుంచి పుట్టేటువంటివే సత్వ రజో తమో గుణాలు అనేటువంటి మూడు ఊడల శాఖలు.
ఓకే.
ఇక్కడి నుంచే పుడతాయి. పురుషులు శిఖ పెట్టుకున్నా, స్త్రీలు జడ వేసుకున్నా దాని నుంచి పుట్టేటువంటివి సత్వరజో తమో గుణాలు అనేటువంటి ఆజ్ఞాచక్రం నుంచి పుడతాయి అవి. దాంట్లో కొన్ని గుణాలు మనకు ఉండొచ్చు, కొన్ని గుణాలు మనకు ఉండకూడదు. అంటే జనం అందరూ మానవులే. ఇందులో చాలా కోపంగా ఉండేవాళ్ళు ఉన్నారు, అతి సౌమ్యంగా ఉండేవాళ్ళు ఉన్నారు, అతి క్రూరాత్ములు ఉన్నారు, అతి దయాత్ములు ఉన్నారు.
అవును.
కానీ వీళ్ళందరినీ టోటల్గా మానవ జాతి అని అంటారు.
అవును.
కానీ అలాగే దీని నుంచే, ఈ జ్ఞానచక్రం నుంచే, ఆజ్ఞాచక్రం నుంచే, ఈ శాస్త్రకర్త నుంచి అన్నీ పుడుతున్నాయి. కోరికలు పుడుతున్నాయి, వైరాగ్యం పుడుతోంది, జ్ఞానం పుడుతోంది, సహనం పుడుతోంది, ఇవన్నీ దీని నుంచే పుడుతున్నాయి. అందులో నీకు అక్కర్లేనటువంటిది ఏమిటి?
ఓకే.
నువ్వు దీని నుంచి ఏం తీసుకోవచ్చు, ఏం తీసుకోకూడదు. అందుకే వాళ్ళు జడ వేసేటప్పుడు 3 పాయలు వేస్తారు.
అవును.
3 పాయలు ఉంటాయి.
అవును. అమ్మాయిలకి.
ఆ 3 పాయల్లో ఎప్పుడు 2 పాయలే కనపడతాయి, ఒక పాయ ఎప్పుడు కనపడదు. అది అంతర్ముఖంగానే ఉంటుంది.
అవును. ఓకే.
దీనికి ఇప్పుడున్నటువంటి త్రివేణి సంగమం అనే సరస్వతికి కూడా దగ్గర సంబంధం ఉంది.
ఓకే.
అయితే అది అహంకారానికి ప్రతిరూపం.
ఓకే.
నేను అనేటువంటిది, అహంకారం అనేటువంటిది తొలగించుకుంటే తప్ప నీకు సత్యం అనేటువంటిది బోధపడదు.